హాయ్ అండి, హాయ్ హలో ఎవ్రీవన్. నేనైతే దివ్యప్రసాద్ అండి. ఈరోజైతే అమ్మ వాళ్ళ ఇంట్లో, అమ్మ వాళ్ళ ఇంటి పెరట్లో పూసిన dragon fruit flowers and dragon fruits చెట్టుని అండ్ డ్రాగన్ ఫ్రూట్స్ని కొయ్యడము అంత అంత వీడియో చూద్దామండి. చూడండి, డ్రాగన్ ఫ్లవర్స్ చూసారు కదా, వైట్గా అవి సేమ్ బ్రహ్మకమలంలా ఉన్నాయి. ఇవైతే డ్రాగన్ ఫ్రూట్స్ అండి. చూడండి ఎంత చక్కగా వచ్చినాయి. మనకి ఫ్లవర్ అయిన తర్వాత డ్రాగన్ ఫ్రూట్ సైజ్ అవి మనకి రెడీ టు ఈట్, అంటే తినడానికి రెడీగా అవిన ఫ్రూట్ టెన్ డేస్కి అయితే వచ్చేస్తుందండి. అమ్మ వాళ్ళ పెరట్లో వచ్చిందండి డ్రాగన్ ఫ్రూట్, బాగా పెరిగినాయి చూడండి. ఈవెన్గా ఒకే సైజులో మూడు ఉన్నాయండి. చూడండి ఫ్లవర్ ఎంత బాగుందో. బ్రహ్మకమలం ఫ్లవర్స్ చూసే ఉండి ఉంటారు కదా మీరు అందరూ, సేమ్ అలాగే అనిపిస్తుందండి అది కూడా. ఇంకా చిన్న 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 మొగ్గలు ఉన్నాయండి, చిన్న చిన్న పువ్వులు ఇంకా కొన్ని ఉన్నాయండి. ఇప్పుడైతే కోసుకుందామండి డ్రాగన్ ఫ్రూట్స్ని. అమ్మ అయితే కోస్తున్నారు అండి. ఇలా జస్ట్ ట్విస్ట్ చేస్తే వచ్చేస్తుందండి కాయ. అసలు న్యాచురల్ ఫ్రూట్ అండి, ఆర్గానిక్ ఫ్రూట్. సైజ్ చూడండి, అమ్మ హ్యాండ్కి సరిపోయింది కదా, చాలా చక్కగా వచ్చినాయండి. ఇదే ఫస్ట్ టైం అండి డ్రాగన్ ఫ్రూట్స్ అయితే హార్వెస్టింగ్ ఇప్పుడే వచ్చినాయండి ఫస్ట్ టైం. మీకు కూడా చూపిద్దాము అని తీసుకున్నాం, మాకు మెమరీగా ఉంటుందని. అమ్మకి మొక్కలంటే చాలా ఇంట్రెస్ట్ అని చెప్పాను కదా మొన్న ఒక వీడియోలో. చూడండి మొక్కలు చూడండి ఎన్ని ఉన్నాయో, తోటంతా అంత గ్రీనరీ ఉంది. వెజిటేబుల్స్ ఫ్రూట్స్ అన్నీ వస్తున్నాయి చూడండి. అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా మ్యాంగోస్, ఇప్పుడైతే జాక్ ఫ్రూట్లు పనసపళ్ళు కూడా బాగా వచ్చినాయండి ఈ ఇయర్. ఈ year dragon fruits, oranges, oranges కూడా ఇంట్లోనే వస్తాయండి. సీతాఫలం, సపోటా, బ్లూబెర్రీ అండి, నేరేడు పళ్ళు అన్నీ ఉంటాయండి. మీకు అవన్నీ కూడా ఈసారి నేను ఎప్పుడెప్పుడు వెళ్ళినప్పుడల్లా వీడియో చేసి పం వేస్తూ ఉంటానండి యూట్యూబ్లో. ఇప్పుడైతే డ్రాగన్ ఫ్రూట్స్ చూద్దాం. చూడండి ఫ్ల పళ్ళెం అయితే ఫుల్ అయిపోయింది. ఇంతే అండి.